హలో హాయ్ ఫ్రెండ్స్, నేనైతే మీకు పాతకాలం బామ్మలు ప్లస్ తోడి కోడళ్ళండి.
ఏంటన్నా పాప
వాళ్ళిద్దరు కూర్చుని చూడండి ఎంత చక్కగా రొయ్యలు ఒలుచుకుంటున్నారో.
కదా.
బొజ్జున్నది.
అదే ఈ రోజుల్లో అయితే తోడికోడలు అలా కూర్చుని రొయ్యలు ఒలవడం మీరు ఎప్పుడైనా చూసారా?
అదేనా ఆనగా చూసి
నేనైతే నవ్వే డేస్ ఎప్పుడు చూడలేదండి. చూడండి ఎంత చక్కగా షేర్ చేసుకుంటూ ఒలుచుకుంటున్నారు.
పదమూడో తారీఖు నిండా
ఈ రోజుల్లో అయితే పక్క పక్కన కూర్చుని తోడుకోడలు రొయ్యలు ఒలవడం అంటే గొడవలు పడడం తప్ప రొయ్యలు ఒలటం ఉందండి.
ఏదైతే వెళ్ళిపోయినారా
నా రొయ్య తలకే వచ్చింది, ఈ రొయ్యలు ఎందుకు పడింది, నా రొయ్య కాలు వచ్చింది, ఈ రొయ్యలు ఎప్పుడు పడింది చెప్పి జుట్లు పీక్కుంటూ కొట్టుకుంటూ ఉంటారు, తిట్టుకుంటూ ఉంటారు. ఈ పాతకాలం బామ్మలు తోడుకోడలు చూడండి అండి, చక్కగా ముచ్చట్లు చెప్పుకుంటూ రొయ్యలు ఒలుచుకుంటూ కాలం గడుపు గడుపుతున్నారు. ఈ రోజుల్లో కూడా అలా ఉండుంటే బాగుండేదండి. అలా అయితే అను అలా మాట వరుస కదా అనుకుంటాం. నే నాకు తోడుకోడలు లేదు, నేను ఉంటే అలాగే కస్సుబుస్సు అనేదాన్నేమో. నేను ఒక్కదాన్నే కదా, మాటలే కదా చెప్పేస్తున్నాను.
బట్టలు ఉతికేసి రెండు.
Okay friends, thank you.